సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ విలేజ్లో వడ్డే శ్రీనివాస్ ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాల నుండి శ్రీ దేవి నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించిన అమీన్పూర్ మాజీ సర్పంచ్ సింగారి మంజుల చంద్రశేఖర్ వారిని శాల్వాతో ఘనంగా సత్కరించిన వడ్డే శ్రీనివాస్. ఈ సందర్భంగా వడ్డే శ్రీనివాస్ మాట్లాడుతూ, గత రెండు సంవత్సరాలుగా బీరంగూడ విలేజ్లో వడ్డెర సంఘంలో నవరాత్రి ఉత్సవాలను జరుపుకుంటున్నాం. ఆరవ రోజున అమ్మవారి దగ్గర అన్నదాన కార్యక్రమం నిర్వహించిన అమీన్పూర్ మాజీ సర్పంచ్ సింగారి మంజుల చంద్రశేఖర్ వారికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నామని, అలాగే ఆ అమ్మవారు ఇక్కడ పెట్టడానికి కారణం మా అన్న చంద్రశేఖర్, రవి అన్న వారి సహకారంతోనే అమ్మవారిని పెట్టుకోవడం జరిగింది. ఈ రోజు అన్నదాన కార్యక్రమమే కాకుండా తొమ్మిది రోజులు స్వాములకు రోజు యాభై మందికి అన్నదాన కార్యక్రమం కూడా అన్నవాళ్ళే నిర్వహిస్తున్నారు. వారికి అమ్మవారి దీవెన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని ఈ సందర్భంగా వడ్డే శ్రీనివాస్ తెలిపారు.
నువ్వు పలికేదే తిరుగులేని వేదం, నువ్వు చేసేదే ఎదురులేని చట్టం. ఓర్పులోన ధరణి మాతావమ్మా, తీర్పులోన ధర్మమూర్తివమ్మా.
ఇది నా సంస్థానం, జాగ్రత్త.
జజమ్మా మాయమ్మ, జజమ్మా ఓయమ్మ, జజమ్మా జజమ్మా మా జజమ్మా.